హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, TTDకి సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం అయితే ఈ ప్రకటన అయితే చేయడం జరిగింది. ఈ రూట్లలో ఒంటరిగా వెళ్ళొద్దు అని చెప్పేసి TTD ప్రకటించింది. అసలు ఏం జరుగుతుంది ఏంటో ఒకసారి తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, ప్రఖ్యాత పుణ్యక్షేత్రం ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ కూడా ఎక్కువగానే ఉంది. ఆల్మోస్ట్గా నిన్నటి రోజునే డెబ్బై నాలుగు వేల మందికి పైగా దర్శనం చేసుకున్నారు. నిన్న ఒకరోజే మూడు కోట్ల తొంభై ఎనిమిది లక్షల ఆదాయం కూడా రావడం జరిగింది. అని పక్కన పెడితే ప్రస్తుతం TTD క్యూ కాంప్లెక్స్ పదకొండు కంపార్ట్మెంట్లు కూడా నిండిపోయాయని చెప్తున్నారు. అలాగే దర్శనానికి పన్నెండు నుంచి పదిహేను గంటల సమయం పడుతుంది. ఇది ప్రస్తుతం ఉన్న సమాచారం. ఇక మొన్నటి వరకు కూడా తిరుమల తిరుపతిలో చిరుతల సంచారం ఒక పక్క ఉంటే కనుక, అంటే గత రెండు రోజుల క్రితం కూడా అన్నమయ్య భవన్ వద్ద అలాగే మిగిలిన చోట్ల కూడా ఒకటి రెండు చోట్ల రెండు చిరుతలు కనబడ్డాయని చెప్పారు. అది ఒకటి చిరుత రెండు చిరుత అనేది అయితే ఇంకా తెలియదు. అధికారులు అయితే కనుక చెక్ చేస్తున్నారు. సో ఇటువంటి సమయంలో TTD మరొక కీలక ప్రకటన చేసింది, ఈ రూట్లలో ఒంటరిగా వెళ్ళొద్దు అని. ఏంటని చూస్తే చిరుతల సంగతి పక్కన పెడితే ఇప్పుడు తాజాగా ఏనుగులు సంచరిస్తున్నాయి. ఏనుగుల గుంపు మొదటి ఘాట్ రోడ్లో హల్చల్ చేస్తూ నిన్న రాత్రి అంతా కూడా అటువైపు అయితే కనుక వెళ్దాం వెళ్తున్న భక్తులు, మొదటి ఘాట్ రోడ్లో వెళ్తున్న భక్తులందరినీ కూడా భయభ్రాంతులకు అయితే గురి చేశాయని చెప్తున్నారు. సో మొత్తం నాలుగు ఏనుగులు ఘాట్ రోడ్డు పక్కనే సంచరించడం కనిపించింది అంటున్నారు. సో ఎవరైనా మీరు కనుక వాహనాల్లో వెళ్ళేవారు కానీ భక్తులు భయాందోళనకు గురయ్యారంటున్నారు. టూ వీలర్స్ మీద వెళ్ళేవారు, కారులో వెళ్ళేవారు, ఎవరైనా సింగిల్గా వెళ్తున్నవారు కానీ మొదటి ఘాట్ రోడ్లో వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అంటే ఒక్కళ్ళు వెళ్ళొద్దని అయితే చెప్తున్నారు. ఎవరైనా వెళ్ళినా గుంపులు గుంపులుగా వెళ్ళినట్లయితే కొంచెం సమాచారం ఇవ్వడానికి, వాటికి కూడా బెదిరించడానికి గబుక్కునైనా అదిలించడానికన్నా ఉంటుంది, లేదంటే సాయం చేయడానికన్నా ఉంటుంది. కనీసం ఎవరైనా ఒంటరిగా మాత్రం మొదటి ఘాట్ రోడ్లో అయితే వెళ్ళొద్దని చెప్తున్నారు. ఈ గుంపులో ఒక ఏనుగు అయితే ఘాట్ రోడ్డు మీదకి రావడానికి కూడా ప్రయత్నించింది అంటున్నారు. ఆ వీడియోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో మీకు తెలిసిన వారు ఎవరైనా తిరుమలలో ఉన్నా, తిరుమల వెళ్తున్నా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇది వచ్చి మనకు ఇప్పుడు జూలై నాలుగో తారీఖు అప్డేట్ అనమాట. ఇది ఈ జూ రెండు వేల ఇరవై ఐదు జూలై నాలుగో తారీఖు అప్డేట్. ఓకేనా? ఎవరికైనా తిరుమల వెళ్తున్నట్లయితే కనుక సమాచారం అందజేయండి.